Hi friends, welcome to my channel Suni's cooking world. ఈరోజు వీడియోలో సేమియా పాయసం ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్, బాదాము సన్నగా కట్ చేసుకొని దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఆ నెయ్యిలో ఒక గ్లాసు సేమియా వేసుకొని చిన్న మంట మీద నిదానంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల పాలు, 2 గ్లాసుల వాటరు, మీకు కావాలంటే మొత్తం పాలే తీసుకోవచ్చు, 4 గ్లాసులు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పాలు బాగా పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. ఇలా పొంగు వచ్చే వరకు మరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న సేమియాని అందులో వేసి ఉడకనివ్వాలి. ఇలా కలబెడుతూ ఉడకనివ్వాలి. సేమియా ఉడకటానికి ఎక్కువ టైం ఏం పట్టదు, వెంటనే ఉడికిద్ది. ఒక 5 to 10 మినిట్స్లో ఉడికిపోద్ది. ఇలా పట్టుకొని చూస్తే ఉడికింది లేనిది తెలిసిద్ది. తర్వాత ఒక గ్లాసు సేమియాకి ఒక గ్లాసు పంచదార వేసుకొని పంచదార బాగా కరిగిన తర్వాత హాఫ్ స్పూన్ యాలకుల పొడి, ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. ఈ చిక్కదనం సరిపోతుంది, చల్లారేసరికి బాగుంటుంది. అంతే అండి, సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.